సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో అటు Allu Arjun దాఖలు చేసినటువంటి బెయిల్ పిటిషన్పై ఇవాళ Nampally Court కీలక తీర్పు కూడా వెల్లడించనుంది. ఇప్పటికే ఈ పిటిషన్పై అటు ఇరు వర్గాల వాదనలు కూడా పూర్తయ్యాయి. ఈ క్రమంలో ఇవాళ తీర్పు న్యాయస్థానం వెల్లడించనుంది. అయితే ఆయనకు బెయిల్ ఇస్తుందా లేదంటే బెయిల్ పిటిషన్ను తిరస్కరిస్తుందా అనేది కొంత ఉత్కంఠంగా మారింది. అయితే అటు పిటిషన్లో ఒకసారి చూసుకుంటే మనము అటు Allu Arjun కు BNS 105 సెక్షన్కు అసలు వర్తించదని, ఆయన మృతికి రేవతి మృతికి ఆయన కారణం కాదంటూ కూడా Allu Arjun తరపు లాయర్లు వాదించారు. అయితే ఈ ఘటనలో Allu Arjun వల్లే ఆ మహిళ మృతి చెందిందని, ఆ ఘటనకు Allu Arjun ప్రధాన కారణం అంటూ కూడా పోలీసులు కౌంటర్ దాఖలు చేశారు. ఇక ఈ కౌంటరు అదేవిధంగా వారి వాదనలు నమోదు చేసుకున్న కోర్టు ఇవాళ తీర్పు వెల్లడించనుంది. ఈ క్రమంలో Allu Arjun కు బెయిల్ వస్తుందా లేదా కోర్టు తిరస్కరిస్తుందా అనేది మాత్రం సస్పెన్స్గా మారింది. ఒకసారి చూసుకుంటే Allu Arjun ప్రస్తుతం ఈ కేసులో మధ్యంతర బెయిల్పై ఉన్నారు. ఆయనకు 4 వారాల పాటు హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చింది. ఇక ఈ మధ్యంతర బెయిల్ గడువు ముగుస్తుండడంతో ఆయన అటు Nampally Court లో రెగ్యులర్ పిటిషన్ బెయిల్ పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఇక దీనిపై ఇప్పటికే విచారణ చేపట్టిన న్యాయస్థానం అటు Allu Arjun వాదనలతో పాటు పోలీసుల కౌంటర్ వాదనలు కూడా నమోదు చేసుకుంది. ఇక దీనిపై ఇరుపక్షాల వాదనలు ముగియడంతో ఇవాళ కీలక తీర్పును కూడా వెల్లడించే ఛాన్స్ ఉంది. అయితే ఒక్కసారి ఈ ఘటనకు సంబంధించి చూసుకుంటే అటు Pushpa 2 ప్రీమియర్ షో సందర్భంగా డిసెంబర్ 4న అటు సంధ్య థియేటర్ వద్ద తొక్కిసలాట ఘటన జరిగింది. ఇక ఈ ఘటనలో రేవతి అనే మహిళ మృతి చెందగా వారి బాబు శ్రీతేజ్ తీవ్ర గాయాల పాలయ్యాడు. ఇక ప్రస్తుతం అతడు కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఇక అతడి ఆరోగ్య పరిస్థితి మాత్రం ప్రస్తుతం క్రిటికల్గానే ఉన్నట్లు కూడా వైద్యులు తెలుపుతున్నారు. ఇక అతడు వెంటిలేటర్ సాయంతో అతనికి చికిత్స కూడా కొనసాగుతుంది. అయితే బాధిత కుటుంబానికి ఇటు పుష్ప టీం కూడా అండగా నిలిచింది. వారికి 2 కోట్ల ఆర్థిక సాయం కూడా Pushpa 2 టీం ప్రకటించింది. ఇప్పటికే కోటి రూపాయల చెక్కును అల్లు అరవింద్ అటు దిల్ రాజుకు అందజేశారు. అదేవిధంగా 50 లక్షలు సుకుమార్, 50 లక్షలు నిర్మాతలు కూడా బాధిత కుటుంబానికి అందజేశారు. ఇదే ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు డిసెంబర్ 13న అటు Allu Arjun అరెస్టు చేశారు. ఇక అదే రోజు సాయంత్రం అటు నాంపల్లి కోర్టులో ప్రవేశపెట్టగా Nampally Court కూడా 14 రోజుల రిమాండ్ విధించింది. అయితే అదే రోజు హైకోర్టు కూడా మధ్యంతర బెయిల్ ఇవ్వడంతో ఆయన 12 గంటల పాటు అటు జైల్లో ఉన్న తర్వాత రిలీజ్ అయ్యారు. ఇక ప్రస్తుతం కూడా ఆయన మధ్యంతర బెయిల్ పైనే ఉన్నారు. ఇక మొన్ననే శుక్రవారం నాటికి కూడా ఆయన రిమాండ్ గడువు ముగియగా ఆయన నాంపల్లి కోర్టుకు వర్చువల్గా కూడా హాజరయ్యారు. అయితే ఈ రిమాండ్ పిటిషన్పై జనవరి 10న విచారిస్తామని కోర్టు తెలిపింది. అయితే అదే రోజైన బెయిల్ పిటిషన్ కూడా దాఖలు చేయడంతో బెయిల్ పిటిషన్పై మాత్రం విచారణ జరిపింది. ఇప్పటికే దీనికి సంబంధించి ఇరుపక్షాల వాదనలు కూడా కోర్టు నమోదు చేసుకుంది. ఇవాళ దానికి సంబంధించిన తీర్పును వెల్లడించనుంది. అయితే Allu Arjun కు ఈ కేసుకు సంబంధించి Allu Arjun కు బెయిల్ ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని కూడా నిపుణులు చెబుతున్నారు. అయితే కండిషనల్ బెయిల్ ఇచ్చే ఛాన్స్ ఉందని కూడా వాళ్ళు చెబుతున్నారు. అటు పోలీసుల విచారణకు సహకరించడంతో పాటు పలు షరతులు కోర్టు విధించనున్నట్లు కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి మనకు మరి కాసేపట్లో కూడా ఒక క్లారిటీ వచ్చేది ఉంది. అంటే కోర్టు కండిషనల్ బెయిల్ ఇస్తుందా లేదంటే అసలు బెయిల్ పిటిషన్నే తిరస్కరిస్తుందా అనేది మనకు కాసేపట్లో తెలియనుంది.